హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్దామని వచ్చాను. ఆ విషయం ఏంటంటే, మీ ఇంట్లో ప్రతి ఒక్క ఆడపిల్లలు ఉన్నారా? అయితే ఈ విషయం వినండి. ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటున్నారు. సో ఆడపిల్లలు 10 ఇయర్స్ 9 ఇయర్స్ వచ్చేసరికి తొందరగా ఎర్లీగా మెచ్యూర్ అయితే అవుతున్నారు కదా. దేనివల్ల అవుతున్నారని తెలియట్లేదు. చికెన్ తినడం వల్ల మెచ్యూర్ అయిపోతున్నారని అనుకుంటున్నారు, కానీ అదంతా ఒట్టి భ్రమ. అసలు మెచ్యూర్ అనేది చిన్న వయసులో ఎందుకు అవుతున్నారంటే, ఆడపిల్లలు ఎక్కువగా chocolates, chips, Kurkure, junk foods, cool drinks ఇవన్నీ తినడం తాగడం వల్ల ఎర్లీ మెచ్యూర్ అనేది వస్తుంది ఆడపిల్లలకి. సో ఆడపిల్లలకి వీలైనంత వరకు చిప్స్కి చాక్లెట్స్కి చాలా దూరంగా అయితే ఉంచండి. ఈ చిప్స్ తినడం వల్ల మెచ్యూర్ అయ్యాక హెవీ బ్లీడింగ్ అయితే జరుగుతుందండి. అలాగే చాక్లెట్స్ ఎక్కువగా తినడం వల్ల పిల్లలకి నెలసరి అనేది చాలా లేట్గా రావడం జరుగుతుంది. సో ఈ లేట్గా రావడం వల్ల హెవీ బ్లీడింగ్ అయితే జరుగుతుంది. దీనివల్ల అబ్నార్మల్ ప్రాంతంలో ఆడపిల్లలకి ఎక్కువగా క్రొవ్వు అయితే చేరుస్తుంది. సో చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఫ్యూచర్లో గర్భధారణ సమస్యలు కూడా రావచ్చని చెప్తున్నారు డాక్టర్సు. వీలైనంత వరకు ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. సో ఓకేనా, ఉంటాను మరి, బాయ్ బాయ్. అలాగే PCOS సమస్యలు కూడా దీనికి రావచ్చని డాక్టర్లు సూచిస్తున్నారు. ఓకేనా, ఉంటాను మరి, బాయ్ బాయ్.